Hi friends, welcome back to Telugu icon channel. Dear friends, Andhra Pradesh రాష్ట్రంలో తల్లికి వందనం అనే స్కీమ్ కింద ప్రతి విద్యార్థికి కూడా పదిహేను వేల రూపాయలు ప్రభుత్వం వేస్తూ ఉంది. అయితే ఈ తల్లికి తల్లికి వందనం స్కీమ్ కింద పదిహేను వేల రూపాయలు పడుతున్నాయా లేదా అనేది status తెలుసుకోవడానికి మనం ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. చూడండి, త్రూ ఆన్లైన్ ఆన్లైన్ ద్వారా మీరు మీ మొబైల్లో మీరు చెక్ చేసుకోవచ్చు స్టేటస్ని. చూడండి, మీరు గూగుల్ సెర్చ్లోకి వెళ్ళి ఎన్బిఎం అప్లికేషన్ status అని టైప్ చేయండి. ఎన్బిఎం అప్లికేషన్ status అని టైప్ చేసినట్లయితే మీకు ఈ ఎన్బిఎం సంబంధించి అంటే మనకి గ్రా గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించిన లింక్ అనేది ఓపెన్ అవుతుంది. స్టార్టింగే ఎన్బిఎం అని ఉండి కిందని G S W S N B M dot A P dot D G O V dot in అనే వెబ్సైట్ లింక్ ఓపెన్ అవుతుంది. దాని మీద క్లిక్ చేయండి. ఈ విధంగా క్లిక్ చేసిన వెంటనే మనకి ఒక ఎన్బిఎం అప్లికేషన్ status అనేది మనకి ఓపెన్ అవుతుంది. చూడండి, ఈ విధంగా ఈ ఎన్బిఎం అప్లికేషన్ స్టేటస్లోకి మీరు ఇలా ఓపెన్ అయిన స్కీమ్ స్కీమ్కి ఇక్కడ చూడండి సెలెక్ట్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మీకు పథకాలు చూపిస్తున్నాయి. Marine fish fishing ban relief fund ఒకటి, నెక్స్ట్ తల్లికి వందనం. ఈ తల్లికి వందనం స్కీమ్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇయర్ ఉంది కదా, సెలెక్ట్ ఇయర్ మనకి two thousand twenty five twenty six కాబట్టి దాని మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ మీ యొక్క ఆధార్ నెంబర్, అంటే ఎవరైతే మదరు ఉన్నారో ఆ మదర్ యొక్క ఆధార్ నెంబర్ని ఎంటర్ చేయాలి మీరు. ఆ మదర్ ఆధార్ నెంబర్ మీరు ఎంటర్ చేసినట్లయితే మీకు డీటెయిల్స్ అన్నీ కూడా అంటే మీ status మీకు చూపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్కి నేను మీకు ఒక మీకు ఒకటి చూపిస్తున్నాను. తర్వాత మీరు ఇక్కడ క్యాప్చా కూడా మీ U I D Aadhaar number, next captcha కూడా మీరు ఎంటర్ చేసుకోవాలి. క్యాప్చా కోడ్ కూడా మీరు ఎంటర్ చేసి మీరు ఓటీపీ కొడితే మీకు ఆధార్ లింక్డ్ ఓటీపీ వెళ్తుంది. ఆ ఓటీపీని మీరు ఇక్కడ ఎంటర్ చేసినట్లయితే వెంటనే మీకు ఇక్కడ ఓటీపీ అనేది ఓపెన్ అవుతుంది. మీ యొక్క వెంటనే డీటెయిల్స్ ఓపెన్ అవుతాయి. మీ యొక్క డిస్ట్రిక్టు, మండలు, సెక్రటరేట్ కోడు, మొత్తం వివరాలన్నీ కూడా క్లియర్ కట్గా ఇక్కడ ఓపెన్ అవుతాయి. ఆ విధంగా మీరు మీ యొక్క అప్లికేషన్ స్టేటస్ని మీరు తెలుసుకోవచ్చు.